మన చిన్నప్పట్లో టీవీలో మనల్ని భయపెట్టిన ఆ భూతం బేతాళుడు గుర్తుందా? కాని నిజంగా ఆలోచించారా? అతను భూతమా, దేవుడా, లేక శివుని గణమా?
బేతాళుడు అంటే ఎవరు అన్న ప్రశ్నకు ఇప్పటికి లభ్యమయ్యున్న పురాణ, చారిత్రక, తాత్విక ఆధారాలపై పండితులు సాధారణంగా అంగీకరించిన మేరకు ఉన్న సమాచారాన్ని ఇక్కడ ఒకే చోటగా చూస్తాం. సందేహాస్పద కథనాలు, లోకగాథలను వీలైనంతవరకు పక్కన పెట్టి ప్రామాణిక ఆధారాల్ని మాత్రమే ఆధారంగా తీసుకున్నాం.
బేతాళ కథల మూలాలు.
విక్రమ బేతాళ కథలకు ప్రసిద్ధమైన మూలగ్రంథం సంస్కృతంలో ఉన్న Vetala panchavimshati. ఇది ఇరవై ఐదు కథల సమాహారం. ప్రతి కథలో బేతాళుడు ఒక నైతిక సమస్యను ముందుకు తెచ్చి చివర్లో రాజు విక్రమాదిత్యుని నిర్ణయాన్ని పరీక్షిస్తాడు. పండితులు అభిప్రాయం ప్రకారం ఈ కథల అసలు మూలం ఇప్పుడు పూర్తిగా దొరకని Brihatkatha అనే మహాకథాగ్రంథం. ఈ బృహత్కథను గుణాఢ్యుడు అనే కవి పైశాచీ అనే ప్రాచీన ప్రాకృత సాహిత్య భాషలో రచించినట్లు ప్రాచీన వ్యాకరణ గ్రంథాలు సూచిస్తున్నాయి. తర్వాతి శతాబ్దాల్లో సోమదేవుని కథా సరిత్సాగర, క్షేమేంద్రుని Brihatkatha మంజరి, Vetala panchavimshati పేరుతో వెలువడిన ఇతర సంస్కృత సంస్కరణలు అన్నీ ఈ బృహత్కథలోని కథలను తమ తమ శైలిలో మళ్లీ రాసుకున్న రచనలు. విక్రమ Vetala కథలు ఈ సంప్రదాయం ద్వారా మనకు అందాయి.
బేతాళుడు అంటే ఎవరు?
పురాణాలు, జానపద కథల్లో వేతాళుడు, మెతాల, Betal ను ప్రధానంగా శ్మశానాల్లో, చితాభూముల్లో తిరిగే మృతదేహాల్లోకి ప్రవేశించి వాటిని నడిపించే ఒక ప్రత్యేక ఆత్మజాతి జీవిగా వర్ణిస్తారు. ఈ కారణంగా ఇతను సాధారణంగా భూతం, పిశాచం కేటగిరీలోకి వస్తాడు. అదే సమయంలో ఇతని చుట్టూ ఏర్పడిన శైవభక్తి, స్థానిక సంప్రదాయాలు ఇతన్ని దేవతారూపంలో కూడా చూడ్డం ప్రారంభించాయి. కొన్ని శైవ కథనాలు, వ్యాఖ్యలు వేతాళుడిని శివుని భూతగణాలలో ఒకరుగా లేదా భైరవ రూపానికి దగ్గరైన శివగణాధిపతిగా కూడా పేర్కొంటాయి. కొంత స్థానిక లోకగాథల్లో ఒక శివగణుడు శాపం వల్ల శ్మశానాల్లో పిశాచు రూపంలో ఉండవలసి వచ్చాడు, అదే బేతాళుడు అనే కథనాలు వినబడతాయి. ఈ కథనాలన్నీ ప్రధాన పురాణ గ్రంథాల్లో అక్షరాలా అలాగే ఉన్నట్లు కనిపించకపోయినా మొత్తానికి శైవ సంప్రదాయంలో బేతాళుడిని శివునితో ముడిపడిన భూతగణాలకు అధిపతిగా ఉన్న శక్తిగా చూసే పద్ధతి మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. అందువల్ల బేతాళుడి స్వరూపం రెండు లేయర్లలో కనిపిస్తుంది. కథలలో శ్మశానాల్లో తిరుగుతూ మృతదేహాన్ని ఆక్రమించి మాట్లాడే భూతజీవిగా, భక్తి సంప్రదాయంలో శివునికి దగ్గరగా ఉండే గ్రామరక్షక దేవుడు, క్షేత్రపాలకుడిగా.
విక్రమ బేతాళ కథల తాత్విక అర్థం. Vetala panchavimshati కథల నిర్మాణం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. రాజు విక్రమాదిత్యుడు శ్మశానానికి వెళ్ళి చెట్టుకి వేలాడుతున్న మృతదేహాన్ని, అందులో ఉన్న బేతాళుణ్ణి మోసుకుని రావాలని ప్రమాణం చేస్తాడు.
ప్రతిసారీ ఆయన ఆ దేహాన్ని తీసుకెళ్తుండగానే బేతాళుడు ఒక కథ చెబుతాడు. ఆ కథ చివర్లో ఒక నైతిక సమస్య లేదా ధార్మిక సంకటాన్ని ముందుకు తెస్తాడు. రాజుకు సమాధానం తెలుసు. సమాధానం తెలిసి కూడా మౌనంగా ఉంటే తల చీలిపోతుందని శాపం ఉంటుంది. అందువల్ల న్యాయబద్ధంగా తనకు తానుగా సత్యంగా అనిపించిన సమాధానాన్ని చెప్పక తప్పదు. రాజు మాట్లాడిన వెంటనే బేతాళుడు మళ్లీ చెట్టుపైనికి వెళ్ళిపోతాడు. ఇలా ఇరవై ఐదు సార్లు చక్రం తిరుగుతుంది. చివరి కథ దగ్గర రాజు మౌనంగా ఉండడమే కథల లూపును విరిచే కీలక ఘట్టం.
చివరి కథలో రాజు మౌనంగా ఉండడాన్ని ప్రతి సత్యం తప్పకుండా గట్టిగా చెప్పాలి అనాల్సిన అవసరం లేదు, కొన్నిసార్లు మౌనం చాలా పెద్ద విజ్ఞానం అన్న భావనకు ప్రతీకగా చూశారు. ఇవన్నీ పురాణాల్లో నేరుగా వ్రాసిన వ్యాఖ్యానాలు కాదు, కాని కథల నిర్మాణంతో బాగా సరిపోవడం వల్ల నేటికీ ఇదే ప్రముఖ తాత్విక వ్యాఖ్యానంగా స్వీకరించబడింది.
ఈ నిర్మాణాన్ని ఆధారంగా తీసుకుని అనేక పండితులు ఈ కథలను తాత్వికంగా ఇలా అర్థం చేసుకున్నారు. ప్రతి రౌండ్ ఒక కర్మఫలాల చక్రంలాంటిది. మనం చేసే నిర్ణయాలు, తీర్పులు ఎలా ఉంటాయో దానిమీద మన జీవిత చక్రాలు తిరుగుతాయి. మొదటి కథల్లో ప్రధానంగా న్యాయం వెర్సెస్ అన్యాయం, సత్యం వెర్సెస్ అసత్యం గురించి ప్రశ్నలు వస్తాయి. తర్వాటి కథల్లో త్యాగం, కరుణ, అనాసక్తి, పరిస్థితి ధర్మం వంటి లోతైన అంశాలపై నిలదీస్తాడు.
బేతాళ పూజ, బెతోబా, దేవాలయాలు.
కాలక్రమేణా వేతాళుడి రూపం భూతకథల నుండి గ్రామదేవత రూపానికి కూడా విస్తరించింది. ఇప్పటికీ మహారాష్ట్ర కొంకణ్ తీర ప్రాంతం, గోవా, ఉత్తర కర్ణాటక వంటి ప్రాంతాల్లో Betal లేదా వేతోబా అనే పేర్లతో వేతాళుడు స్థానిక క్షేత్రపాలక దేవుడిగా పూజించబడుతున్నాడు. ఆ ప్రాంతీయ విశ్వాసాల ప్రకారం వేతోబా రాత్రివేళ గ్రామాన్ని చుట్టూ తిరిగి కాపాడే దేవుడు. అపశకునాలు, దొంగతనాలు, దుష్టశక్తులు గ్రామంలోకి రాకుండా అడ్డుకుని శాసించే శక్తిగా భావిస్తారు. ఇతన్ని చాలాసార్లు భైరవరూపానికి, శివుని భూతగణాధిపతికి దగ్గరగా ఉన్న దేవుడిగా కూడా పరిగణిస్తారు. ఈ విధంగా కథల్లో కనిపించే శ్మశానవాసి వేతాళరూపం స్థానిక భక్తి సంప్రదాయాల్లో రాత్రిపూట పహారా కాచే గ్రామరక్షక దేవుడిగా దైవీకరించబడింది.
తాత్పర్యం.
మొత్తానికి బేతాళుడి ప్రతీకాత్మక అర్థం ఇలా సారాంశం చెయ్యవచ్చు. జీవితం, మరణం మధ్య సరిహద్దు వద్ద నిలబడి అవినీతి, అన్యాయం, స్వార్థ నిర్ణయాలను ప్రశ్నించే శక్తికి బేతాళుడు ఒక రూపం. ఆయన చెప్పే కథలు, ప్రశ్నోత్తరాలే ఆ ప్రశ్నించే శక్తి యొక్క సాధనాలు.
కథల స్థాయిలో ఆయన భూతజాతి జీవిగా కనిపించినా, తాత్విక స్థాయిలో ఆయన రాజధర్మం బోధించే గురువు. మన నిర్ణయాల వెనక దాగి ఉన్న మానవత్వాన్ని బయటకు లాగే పరీక్షకుడు. శైవ సంప్రదాయంలో ఆయనను శివజ్ఞానానికి మాధ్యమంగా కూడా భావించారు. శివుని జ్ఞానం బేతాళుడు చెప్పే ప్రశ్నాత్మక కథలు రూపంలో రాజుకు చేరుతుందనే భావనతో.
కాబట్టి బేతాళుడిని భయంకర పిశాచుడిగా మాత్రమే చూడటం పూర్తికాదు. అలాగే దేవుడిగానే చూసి అసలు భూతరూపం లేదని అనడం కూడా పూర్తికాదు. పురాణాలు, భాషాచరిత్ర, స్థానిక భక్తి ఈ మూడు లేయర్లన్నిటినీ కలిపి చూసినప్పుడే బేతాళుడు అంటే ఎవరు అన్న ప్రశ్నకు సంపూర్ణమైన సమాధానం లభిస్తుంది.